నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టా. అరే బానిసలా లేదన్నప్పుడు ఎవర్రా మీరు, గొర్రెవా జగన్ అభిమానివా, ఏంద్రా మీరని చెప్పేసి అన్న. ఏంద్రా అందులో?
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇప్పుడు నెయ్యికి సంబంధించి సిబిఐ వాళ్ళు ఒక ఛార్జ్షీట్ ఏసీబీ కోర్టుకి ఇచ్చారు నెల్లూరు. అందులో ఏం చెప్పారు? అసలు అందులో నెయ్యే లేదు, పాలు సేకరించలేదు, నెయ్యి వెన్న సేకరించలేదు, సప్లై చేసింది ఏదో అసలు నెయ్యే కాదు. ఇది కదా రిపోర్టు, ఛార్జ్షీటు. ఇమీడియట్గా గతంలో CBI, not CBI, CID chief Sunil ఎవరో నాకు తెలిసి అతను క్రిస్టియన్ అనుకుంటా, బట్ బయట వాళ్ళు ఎస్సీ బౌద్ధులు అని చెప్పుకుంటా ఉంటారు. సబ్జెక్ట్ కరెక్ట్ నాకు తెలిసిందైతే బయట చాలామంది అన్నదైతే అదే. మరి ఆయన ఎస్సీ హిందువో, మరి ఎస్సీ బౌద్ధుడో, ఎస్సీ క్రిస్టియనో, ఎస్సీ క్రిస్టియన్ అయితే అవడు, బీసీ అవుతాడు. సో నేను చెప్పలేదు, ఆయన వచ్చేసి మార్నింగ్ ఇప్పుడు స్టేట్మెంట్ నేను షాక్ అయ్యా. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, నేను చెప్పింది దేవుడు కూడా చెప్పాడు, ఏమంటే జంతువుల కొవ్వు లేదు ఆ లడ్డుల్లో, ఇంకా ఈ దేవుడితో ఆటలాడొద్దు, ఆయన ఏంటో చూపిస్తాడంటే ఆయన పోస్ట్ పెట్టి నేను షాక్ అయ్యా. ఈయనకే సంబంధం, ఈయన ఎందుకు రెస్పాండ్ అవుతున్నాడు రా బాబు అని. దేవుడిని నమ్మనటువంటి వాళ్ళు, అసలు దేవుడు లేనటువంటి వాళ్ళు కూడా, హిందువులను అసలు హిందూ దేవుడిని దేవుడని అననటువంటి వాళ్ళు కూడా ఎక్కడో ఏదో వాళ్ళకి ఫేవర్ ఏదో జరగగానే చూసారచ్చ నేను చెప్పినట్టు జరిగింది, దేవుడు అన్నాడు, ఆ ఫ్యూజులు ఎగిరిపోయినాయి అసలు. ఆ తర్వాత దిక్కుమాలిన పనికిమాలినటువంటి కేసులు ఇరుక్కొని కూడా వాళ్ళ పరువు అంతా పోగొట్టుకున్న వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి, కూటమి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు, ఇప్పుడు వాళ్ళ మనోభావాలు తిరిగిస్తారా, ఏదేదో మాట్లాడుతుంది. ఏందిరా అంటే అసలు పాలే సేకరించలేదు అన్నారు ఆ బోలేబాబా డైరీ వాళ్ళు, ఏఆర్ డైరీ వాళ్ళు. సప్లై చేసిన దానికి సంబంధించి కెర్నాయిలు, తర్వాత పామాయిల్ అంటున్నాడు, పామ్ కెర్నాయిలు, పామాయిల్. పామాయిల్ అంటే పైన ఉండేది షెల్కి, పామ్ కెర్నాయిల్ అంటే షెల్ లోపల ఉండే ఇత్తనం నుంచి తీసేది. ఇది నేను చెప్పా. దానిలో ఇంకా ఏముంది, అసలు సప్లై చేసింది నెయ్యే కాదు, పాలు లేని పాపాల నెయ్యి అది అని రిపోర్ట్లో ఉంది. తర్వాత యానిమల్ ఫ్యాట్స్ మిక్స్ అయి ఉన్నటువంటి రిమైనింగ్ మరికొన్ని ఉన్నాయి, మోనోగ్లిజరైడ్స్, మోనోసాచరేట్స్ అవి, తర్వాత మరికొన్ని మరికొన్ని కాంపోనెంట్స్ ఉన్నాయి, ల్యాడ్ అని, టాల్ అని, ఇంక మరికొన్ని ఉన్నాయి. ఇది సెకండ్ షార్ట్ షీట్ కానీ రిమైనింగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ మైసూర్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది. ఎప్పుడు సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే ఈ సప్లై చేస్తున్నట్టు వారికి సంబంధించి పాలు నెయ్యి పంపిస్తే అక్కడ వచ్చేసి ఏమని ఉంది, అసలు నెయ్యే లేదురా బాబు అని అలా అన్నారు. మామూలుగా ఏదైతే నెయ్యి సప్లై చేస్తారో అందులో పర్సంటేజ్ వచ్చేసి 99 to 120, 130 అలా ఉండాలంట. ఇప్పుడు ఏదైతే వీళ్ళు సప్లై చేసినారో నెయ్యి అది వచ్చేసి 20, 22, 30% ఉందంట అంతే. అంటే నెయ్యే కాదు, అండ్ మోరోవర్ వీళ్ళు వాడిన దానికి సంబంధించి కూడా వేరే అవశేషాలు కలిపారు, కొవ్వు అవశేషాలు.
అది నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఫస్ట్ ఏంటి, అరే అబ్బాయి కల్తీ నెయ్యి అంటున్నారు, అవునా కాదా చేయండి అన్నారు. అవును అది కల్తీ నెయ్యే, అసలు పాలు కానీ వెన్న కానీ వాళ్ళు సేకరించలేదు. మరి ఎలా ఏంటంటే పామ్ ఆయిల్, పామ్ కెర్నల్ ఆయిల్, ఇక మరికొన్ని కెమికల్స్, జంతువుల కొవ్వు లైక్ ఇవన్నీ కలిపి ఉన్నారు అన్నారు. ఓకే, దీనికి కారణం ఎవరురా? 26 మంది బయటోళ్ళు, 12 36 24 12, 24 మంది బయటోళ్ళు, 12 మంది టీటీడీ వాళ్ళు, మొత్తం 36 మంది ఛార్జ్షీట్ వేశారు. మెయిన్ ఎవరంటే వైవి సుబ్బారెడ్డి దగ్గర గతంలో పిహెచ్ చిన్నప్పన్న అన్నారు. ఇది కదరా ఛార్జ్షీట్. మరి మీరు మనుషులేనా? జంతువులు కొవ్వు లేదు, జంతువులు కొవ్వు లేదు, కూటమి ప్రభుత్వం తప్పు చేసింది, కూటమి ప్రభుత్వం పాప చేసింది, ఏందిరా అసలు మీరు? జగన్ వచ్చేసి అసలు నెయ్యే లేనిదని నెయ్యని చెప్పారు, సప్లై చేయించినారు, అదేంటిదిరా అసలు? మీరే మనుషులు, నాకు అర్థం కాదు. జగనే కరెక్టు, అది వచ్చేసి ఏంటి జంతువులు కొవ్వు వాడలేదు, జంతువులు కొవ్వు వాడలేదని ఎవరు చెప్పాడురా మీకు? అసలు అది నెయ్యే కాదురా బాబు అని రిపోర్టే చెప్తుంటే, నెయ్యే కానప్పుడు ఆ నెయ్యి అన్నట్టు చూపించడం కోసం రకరకాలు కలుపుతారా? కలిపినట్లు జంతువుల కొవ్వులు కూడా ఉన్నాయరా, రిపోర్ట్ ఆల్రెడీ చెప్తుంది డైరెక్ట్గా. ఆ జంతువుల కొవ్వు ఏంటనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇది ల్యాబ్ రిపోర్ట్స్ ఇన్డెప్త్ వేలో వెళ్ళాలి. కనీసం గొర్రెలు కూడా కదరా, అంతకన్నా ఘోరంగా ఉన్నారు ఏంట్రా బాబు మీరు? మళ్ళీ ఇందులో లక్షల్లో ఫాలోవర్లు ఉన్న వాళ్ళు ఉన్నారా నాయన. వచ్చి వాళ్ళు జగన్ సపోర్ట్ ఇస్తూ దేవుడు జగన్ సైడే ఉన్నాడు, జగన్ ఏ తప్పు చేయలేదు, జంతువులు కొవ్వు కలిసిందని చెప్పి కూటమి ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది, భక్తులని మనోభావాలు దెబ్బతీసింది. ఏం మనుషులు రా అసలు మీరు? అసలు అది నెయ్యే కాదని చెప్పింది పక్కకు పోయిందా? జంతువులు కొవ్వు కలిస్తేనే కల్తీయా? జంతువులు కొవ్వు కలిసింది ఏ జంతువు ఏంటని చెప్పేసి రిపోర్ట్ వస్తేనే మీరు నమ్ముతారా? మళ్ళీ అప్పుడేం చెప్తారా కథలు? జగన్ ఏదో చెప్తాడు అప్పుడు. మొన్న కానీ ఆవు కానీ ఏదో కల్తీ ఫుడ్ తిని పాలు ఇచ్చింది అందుకే నెయ్యి కల్తీ అయిందని చెప్పినట్టే మీరు నమ్మినట్టు. ఓరే నాయనో, మీలాంటి వాళ్ళు ఈ సమాజంలో బతుకుతున్నాం చూడరా బాబు, మా కర్మరా నిజంగా. మీకు మరలా లక్షల్లో ఫాలోవర్లు ఏందో, లక్షల సబ్స్క్రైబర్లు ఏందో, మీకెట్ట అభిమానులు, ఇరే యాడ్ నుంచి వచ్చారు అసలు మీరు? అంతా ఆడమగ తేడా లేకుండా ఇలా తయారయ్యారేంట్రా అసలు? మా కర్మరా బాబు, మీలాంటి వాళ్ళు చూస్తున్నాం. అరే జర్నలిజం ఏంటో అమ్ముడు పోయిందిరా, జర్నలిస్టులు ఎట్టు డబ్బులు తీసుకుని నచ్చినట్టు ఏదో చేస్తున్నారా? మీకు బుర్రా బుద్ధి ఉన్నాయి కదరా, క్రాస్ చెక్ చేసుకోండి రా. అసలు నెయ్యే లేనటువంటి నెయ్యిని సప్లై చేశారు, పాలు వెన్నని సేకరించినటువంటి చోట నెయ్యిని సప్లై చేశారంటే ఎన్ని కలుపుతారు అందులో? ఓ పామ్ ఆయిల్, పామ్ కెర్నల్ oil, కొన్ని కెమికల్స్ అయితే నెయ్యి అయిపోయినట్ట. ఇందాక ఎవరో మనిషి కామెంట్ అది పెడితే రిప్లై ఇచ్చాను, శ్రీనివాస్ అనే పేరు అనుకుంటా, అడ్డదిడ్డంగా వాదిస్తూనే ఉన్నాడు. ఇంకా అదంటే కోర్టులు తెలుసుకోండి బాబు అర్థం చెప్పాడు.
ల్యాబ్ రిపోర్ట్ ఉంది కదా స్వామి చూడమంటే ఆహా అవన్నీ అబద్ధం అంటాడు. జగన్ ఉన్నప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు వచ్చాక అన్ని ఫేక్ రిపోర్ట్లు వచ్చింది అంటే వీళ్ళే క్రియేట్ చేస్తారా అంటాడు. క్లియర్గా సిబిఐ ఛార్జ్షీట్లో వాళ్ళు మెన్షన్ చేసింది, సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఈ బోలేబాబా డైరీ వాడు సప్లై చేసిన నెయ్యిలో అసలు నెయ్యే లేదని చెప్పేసి మైసూరు ల్యాబ్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానిని అప్పుడు ఈవో ధర్మారెడ్డి అనుకుంటా, ధర్మారెడ్డి కూడా చూసి ఏది మరి ఆపేద్దాం అంటే సుబ్బారెడ్డి రిమైనింగ్ మరి కొంతమంది సరే ఆపేద్దాం, నేను బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని చెప్పి ఆ బోలేబాబా డైరీ వాడికి చెప్పి కేజీకి 20 రూపాయలు కమిషన్ తీసుకొని నువ్వు మీ డైరీ కాదురా వేరే డైరీ నుంచి పంపరని చెప్పేసి అని అలా వేరే డైరీ నుంచి పంపించారు. ఇలా అప్రాక్సిమేట్లీ 68 లక్షల కేజీల నెయ్యిని పంపి 250 కోట్లు 258 కోట్లు డబ్బులు తీసేసుకున్నారు. ఇంత దారుణం కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా జగనే తప్పు చేయలేదు, అందులో జంతువుల అవశేషాలు లేవు, సో అది కల్తీ నెయ్యి కాదు. అరే అసలు నెయ్యే లేదురా అంటే మళ్ళీ కల్తీ నెయ్యి అంటారు ఏందిరా? నెయ్యే లేదు కదా, మీరే మనుషులు, నాకు అర్థం కాదు. తింటున్నారు కదా కడుపుకి, బుర్ర పనిచేసింది కదా, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి కదా. మరి ఏమి జగన్ అభిమానించినంత మాత్రాన వాళ్ళు ఏం చెప్తే చేస్తారా? కొంచెం బుర్ర ఆడండి అయ్యా. నేను మరలా చెప్తాను, నేను ఏ రోజు ఎవరిని ఎప్పుడు నేను టార్గెట్ చేయలేదు, నాకు అసలు ఇష్టం కూడా ఉండదు. ప్రతిసారి కూడా నన్ను తిడుతున్నా, లేనిపోని కేసుల మీద బెదిరిస్తున్నా, నేనేమంటాను, అరే నేను మీ మంచి కోసం చెప్తాను రా బాబు అంటాను, చెక్ చేసుకుంటారు బాబు అంటాను. నాకేం భయం లేదు, ఎందుకంటే ఏ తప్పు చేయట్లా. ఒకవేళ రేపు పోలీసులో జడ్జి ముందు వెళ్ళినా సరే నేను ఏ తప్పు చేసుకో చెప్పమన్నాను అంటాను, ఇలాగే అంటాను. సో అందుకని నేనేమంటున్నానంటే మీరు మనుషులు రా, కొంచెం బుర్ర ఆడండి రా. అసలు పాలు వెన్న లేనటువంటి సేకరించినటువంటి చోట నుంచి నెయ్యి వచ్చింది అంటేనే అందులో ఎంత కల్తీ జరిగినట్టురా, మొత్తం కల్తీ కదరా. గోంగూర పచ్చడి అని చెప్పేసి నువ్వు ఒకటి ఎద్దుపేడ పెట్టాడు రా, ఓకేనా? నువ్వు ఎద్దుపేడ తింటూ రుచి లేదు అది లేదు ఇది లేదు అంటూ ఉన్నావురా. చివరికి వచ్చేసి అది అసలు గోంగూర పచ్చడి కదా అని తెలిసిందిరా నీకు. అప్పుడు నువ్వేమంటా? గోంగూర పచ్చడి కాదా, సర్లే రుచి తగ్గింది అంతేలే అని అంటావా? ఎద్దుపేడరా ఇది, అది గోంగూర పచ్చడి కాదురా అని అంటావా? ఎద్దుపేడ తింటూ గోంగూర పచ్చడి లాగా లేదు అని నువ్వు అన్నావు. అవతల మొత్తానికి ఎవడో ప్రూవ్ చేశాడు అది గోంగూర పచ్చడి కాదురా బాబు అని. గోంగూర పచ్చడి కాదా, పర్లేదు కొంచెం రుచి తగ్గింది అంతే అని అంటావా? ఇదేరా మీరు కూడా.